నా పేరు డాక్టర్ మురళీధర్ రెడ్డి. మా పెద్దల ఆశీర్వాదంతో నేను ఏదో మాకంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీరు మనం దైవాన్ని, మన ఇష్టదైవాన్ని నమ్ముకొని ఒకరితో మనం సమాజ సేవలో ముందుండాలని చెప్పేసి మీకు వృద్ధులకు నేను ఈ ఆశ్రమానికి 2-3 సార్లు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా వాళ్ళు నేను చూసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాలం కూడా అయిపోయినారు. మంచిగా దైవ చింతనతో మీరు ఉండండి. తర్వాత నేను చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు పాటించండి. మీరు దాదాపు అందరికీ నేను చెక్ చేస్తే దాదాపు ఒక ముగ్గురు నలుగురికి తప్ప అందరికీ బీపీ ఉంది. అంటే బీపీ అంటే మనం ప్రశాంతంగా లేకపోవడం. మీకు ఎటువంటి సమస్యలున్నా, వాటిని అధిగమించి మనం సన్మార్గంలో పోవాలి. దానికి యోగానే ముఖ్య కారణం. మీరు దాదాపుగా ప్రాణాయామము, యోగా చేయండి బాగా. యోగాలో మీరేం ఆసనం బాగా చేసి అవి ఇవి చేయాల్సిన అవసరమే లేదు. అంటే మనము నిత్య నియమాలు పాటించడము, ఆరోగ్యానికి ఉన్నటువంటి లక్షణాలు ఏం సింపుల్గా చెప్తాను, మీరు చేయండి. రోజు ప్రాణాయామం పొద్దున లేయండి, మీరు ఎంతకన్నా లేయండి. లేచిన వెంటనే కొంచెం ముఖం కడుక్కొని కాలకృత్యాలు తీర్చుకొని 1-2 గ్లాసులు నీళ్లు తాగితే మనకు కాలకృత్యాలు అయిపోతే బాగా ప్రాణాయామం చేయండి. తెలుసు కదా, సూర్యభేదన, చంద్రభేదన, సూర్యనాడి, చంద్రనాడి, అనులోమ విలోమ ప్రాణాయాలు, వీటి గురించి అవునండి సార్, అవునండి. ఇవి మీరు అన్నీ చేసుకోవాలి. ప్రాణాయామం చాలా చేసుకోవాలి. ఈ విధంగా ప్రాణాయామం చేసుకుంటే మనకు మీరు ఎంత లోపలికి మన జీర్ణ వ్యవస్థకు ఎంత మంచి సుఖమైన ఫుడ్, ఎంత రిచ్ ఫుడ్, ఎంత ఉన్నా కానీ, అంటే ఎక్కడెక్కడో తెచ్చుకొని ఆల్మోస్ట్ అవన్నీ తినాల్సిన అవసరం లే. మనకు కావాల్సింది బాడీకి కార్బోహైడ్రేట్స్ అంటే చక్కెరలు, ప్రోటీన్లే, ఇవి రెండు. తర్వాత మినరల్స్. ఇవి ఎక్కడి నుంచి దొరుకుతాయి? ఆకుకూరల నుంచి దొరుకుతాయి, మనం తినే ఆహార పదార్థాల నుంచి దొరుకుతాయి. ఇవే ఎంత రిచ్ ఉన్న వాళ్ళకైనా సరే ఇవే కావాల్సింది. ఎక్కువ ఏమి డబ్బులు అంత ఖర్చు పెట్టుకొని పెద్ద పెద్ద ఎక్కడో దొరికిన పండ్లను తినాల్సిన అవసరం లే. ఈడ మనకు దొరికే రేగి పండ్లను తిన్నా చాలు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నిమ్మకాయలు, రేగి పండ్లు, మీరు ఎవరైనా వస్తుంటే బ్రెడ్ గిడ్డు అవన్నీ తెప్పించుకోవద్దండి. నిమ్మకాయలు, పండ్లు తెప్పించుకోండి మీ ఇంట్లో వాళ్ళతో, లేదంటే ఎవరితోనా. ఇవి చిన్న చిన్న ఎప్పుడు సీజన్లో మనకు ఈడ 30 రూపాయలకే దొరుకుతాయి. ఏమి జామకాయలు 30-40, తర్వాత సపోటా 30-40, రేగి పండ్లు కూడా అంతే దొరుకుతాయి. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని, మళ్ళీ ఇక్కడ మనకు మునగాకు దొరుకుతుంది, దాన్ని కొద్దిగా మునగాకు ఉంటుంది. బాగా ప్రాణాయామం చేస్తే మీకు దగ్గు, ఆయాసము ఇవన్నీ పోతాయి. వీలైనంత వరకు కాఫీ టీలు కూడా తగ్గించుకోండి. మీరు వీలైనంత వరకు కాఫీ టీలు కూడా తగ్గించుకోవడానికి ట్రై చేయండి అమ్మా. స్వీట్ కూడా అతి పరిమితంగా తీసుకోవాలి మీ వయసులో.
ఎందుకు చెప్తున్నానంటే బాగా నమిలి తినడం నేర్చుకోండి. తర్వాత తినేటప్పుడు నీటి యొక్క ప్రాధాన్యత కూడా చాలా ఉంది. నీరు ఎప్పుడు తీసుకోవాలా, ఎప్పుడు తీసుకోకూడదు అనేది కూడా. మీరు అన్నం తినేటప్పుడు కానీ, టిఫిన్ చేసేటప్పుడు కానీ, ఏదైనా పదార్థాలు తీసుకునేటప్పుడు కానీ నీరు ఎక్కువ తీసుకోకూడదు. అప్పుడు ఏమవుతుంది, మన జీర్ణాశయంలో ఉన్నటువంటి ఈ జీర్ణ రసం, జఠర రసాలన్నీ పలచగైపోతాయి. అప్పుడు మనం తినే తిండి అరగదు. కాబట్టి అన్నం తినేకి అర్ధ గంట ముందు, ఒకవేళ దాహం వేస్తే పావు గంట ముందు నుంచి ఖచ్చితంగా ఆపండి. మీకు ఎందుకంటే ఇక్కడ టైం టు టైం ఉంటుంది కదా. మన ఇల్లుల్లో అంటే అది వేరే సంగతి. మనం ఆశ్రమంలో ఉన్నాం. ఈ కాళీమాత ఆశ్రమం మంచి ఆశ్రమం, మంచి ఆహ్లాదమైన ప్రదేశము. ఇక్కడ ఏమి ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, మీకు ప్రశాంతమైన వాతావరణంలో మీరున్నారు. మీరు చాలా అదృష్టం. మీరు మనము ఏ విధంగా ప్రాణాయామం పొద్దునే ఏ విధంగా చేసుకోవాలా, మీరు ఒక దినచర్య చేసుకోండి. ఒకవేళ మళ్ళీ రమ్మంటే నేను వస్తాను మీతో. ధర్మారెడ్డి గారు చెప్తే మళ్ళీ మీకు ఒక్కొక్కరికి కూడా 1 to 1 మీకు ఒక ప్లాన్ ఇస్తాను. అంటే మీరు చేసుకోలేరు. అంటే పొద్దునే ప్రాణాయామం చేయడం, మళ్ళీ సాయంత్రం ప్రాణాయామం చేయడం, ఖాళీ కడుపుతో ఉంటే బాగా చేస్తే అది బాగుంటుంది. మళ్ళీ ఫాస్టింగ్ కూడా, అంటే లంఘనం పరమాౌషధం అని చెప్పినారు మన పురాణాల ఇతిహాసాలలో, అన్ని గ్రంథాల్లో చెప్పినారు. ఉపవాసం కూడా ఏకాదశి ఉపవాసం కానీ 2 సార్లు వస్తుంది మనకు నెలకు. అంటే మీరు కనీసము ఒక 18 గంటలు అంటే మధ్యాహ్నం భోజనం చేసినారనుకోండి, మళ్ళీ మరుసటి రోజు పొద్దున వరకైనా ఉండండి కనీసం లిక్విడ్గా. అంటే ఇప్పుడు పండ్లు ఉంటాయి కదా, మీరు బాగా నమిలి తినాలి. పండు అట్టనే తినకూడదు, చిన్న చిన్న ముక్కలు చేసుకోండి పండ్లను. బాగా నమిలితే అదే జ్యూస్ మాదిరి అవుతుంది. మనకు జ్యూస్ ఎవరో చేసి ఇవ్వాలనే అదే కాదు. మీరు 1 గంటకు భోజనం చేస్తారు కదా, మళ్ళీ పొద్దున 8 గంటలకు అంటే ఇది ఉపవాసంలో ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు, అంటే మధ్యంతర ఫాస్టింగ్ ఉపవాసం. ఈ విధంగా చేయండి. మీరు ఫుల్ డే ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. అంటే ఒక రోజు రాత్రి 8 గంటలకు తిన్న తర్వాత మరుసటి రోజు, అంటే ఒక రోజు ఇడిచిపెట్టి మరుసటి రోజు తినాల్సిన అవసరం లే. మీరు ఒకవేళ మీరు 8 గంటలకు తిన్నారనుకో, పొద్దున తినొద్దు, ఓన్లీ నీళ్లు మాత్రం తాగాలి. కాఫీ టీలు తాగినారంటే మీకు చాలా ఇబ్బంది పడతారు చూడండి, చెప్తున్నాను. మీ వయసులో హ్యాపీగా ఉండడానికి ఉప్పు, కాఫీ, టీలు తగ్గించుకోండి. తగ్గించుకొని ఎవరన్నా మీకు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఫలాలు బాగా, ఏ పండైనా సరే ఆ ఫలాలను తీసుకోండి, తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీరు నేను ఇదాకా చూపించాను కదా, ఆకు పని ఒకరినొకరు చేసుకోవాలా, ఒకరినొకరు నేను చూపిస్తాను చూడండి, ఈ పెద్ద చూపిస్తాను. ఇప్పుడు ఈ చేయి ఉంది కదా, ఇట్లా పెట్టుకోవాలా, రెండు చేతులు ఇట్లా పెట్టుకొని ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలా. మీరు మీరు సహాయం చేసుకోకుంటే ఎవరు చేస్తారు మీకు? ఏం చేస్తారు ఇక్కడ? ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడొద్దు దయచేసి. మీరు దయచేసి అనవసరమైన మాటలు మాట్లాడొద్దు.
మనం పూర్వగా ఇది చాలా ఏషియన్ టెక్నిక్, ఇది ఆకు ప్రెషర్ అంటారు దీన్ని. ఇట్లా బాగా పిసుకోవడము, ఆ చెయ్యి పిసుకోవడము, ఆ చెయ్యి, మళ్ళీ ఈ చెయ్యి, ఇట్లా ఒకరినొకరు చేసుకోవాలి. నిదానంగా ఒత్తడం. ఒకవేళ మీరు ఒక్కరే చేసుకోవాలనుకో, ఇట్లా పెన్ ఉంటుంది కదా, సరే ఎవరు నీకు హెల్ప్ చేయట్లేదు, ఎవరితో నాకేం పడింది అనుకుంటే ఈ పెన్ను ఇట్లా ఇట్లా ఒత్తుకోండి. అన్నీ ఇక్కడ ఇట్లా ఇట్లా మీరు బాగా చెవులకు, అంటే ముక్క ఉండేకెళ్ళి కాదు ఒత్తుకోవాలి, చెవులను ఇట్లా అనడము, బాగా బ్రీతింగ్, బాగా డీప్ బ్రీతింగ్ చేసుకోవాలి, నిదానంగా వదలాలి. అంటే గాలి లోపల ఉండాలా, గాలిని కొద్దిసేపు లోపల. స్వామి కొద్దిగా పెద్దయ్య ఒక్క నిమిషం, పెద్దయ్య ఒక్క నిమిషం. మీరు గాలి బాగా తీసుకోవాలా. మీరు ఎంత ఆహారం తీసుకున్నా, ఎంత బలవర్ధకమై ఎంతో ఎక్కడి నుంచో తెప్పించుకున్నటువంటి ఆహారం తీసుకున్నా లాభం లే. ప్రాణాయామం చేసుకోవాలా. ఆహారం అరగడానికి కరెక్ట్గా మనం పద్ధతి, ఒక పద్ధతి ఉంది, మన పద్ధతి ప్రకారమే తీసుకోవాలా. మనం ఏమన్నా మన పూర్వీకులు కాఫీ టీలు తాగినారా? లేదు. ఎన్ని సంవత్సరాలు బతికినారు వాళ్ళు? 150 సంవత్సరాలు. ఇప్పుడు కూడా మా ఊర్లో ఉన్నారు 94 సంవత్సరాలు. ఈడ కూడా అవ్వంది కదా 90 సంవత్సరాలు అట్లనే ఉన్నారు. ఎందుకున్నారు? మన ఆహారపు అలవాట్లు మార్చుకోకపోతే మనము ఏం లాభం లేదు. మీరు ఎన్ని మాత్రలు వాడినా, ఎన్ని ఏం చేసినా కానీ, ఎవ్వరు ఏం చేసినా కానీ లాభం లేదు. ఇది మీరు ఖచ్చితంగా పాటించండి. ఇది ఎప్పుడైతే పాటిస్తారో మీరు ఎక్కువ మౌనవ్రతం కూడా చేయాలి. మీరు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లే, మూగ భాషలో కూడా మాట్లాడుకోవచ్చు మీరు. ఆ విధంగా చేసినప్పుడే మన యొక్క మొత్తం బాడీ అంతా మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మీ కంట్రోల్లోకి వచ్చిందనుకో మనకు కాళ్ళ నొప్పులు రావు. ఎందుకు? మనం లావు ఉండడం వల్లనే ఈ కాళ్ళ నొప్పులు వచ్చేది. మనకు ఈడ ఆకులు దొరుకుతాయి, కరివేపాకు దొరుకుతుంది, అన్ని దొరుకుతాయి ఇక్కడ. స్వామి మీరు కూడా బాగా మునగాకులు బాగా నాటించండి. మునగ చెట్లు నాటించినారనుకో, మునగాకులు రోజు అట్లా పోయినప్పుడు తులసి ఆకులు రెండు అట్లా వాకింగ్ చేసేటప్పుడు వీలైతే కడుక్కొని తినండి. బాగా మంచిగా వర్షం పడింది బాగున్నాయి అనుకుంటే ఇట్లా ఇట్లా తుడుచుకొని మన దాంట్లో ఒక బాటిల్ ఎట్లా ఉంటుంది కదా మీ దగ్గర, కొద్దిగా కడుక్కొని తినడం బాగా నమిలి. ఏ వస్తువైనా సరే ఒక ప్రసాదంగా, దైవ ప్రసాదంగా భావించి మీరు తీసుకోవాలి. అప్పుడే మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. ధ్యానం చేయండి.